Hello friends, welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో రెండు లక్షల రైతు రుణమాఫీ మార్గదర్శకాలు నిన్న సీఎం revanth reddy గారు విడుదల చేశారు. ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు పూర్తి వివరాలు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. రైతు రుణాల మార్గదర్శకాలు ఈ విధంగా ఉన్నాయి. కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల వరకు లబ్ధి పొందనున్నారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఉన్న వాటికి వర్తింపు చేయనుంది. తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోనున్నారు. అన్నదాతల రుణ ఖాతాలో నేరుగా మాఫీ సొమ్ము జమ కానున్నాయి. పథకం అమలుకు ప్రత్యేక వెబ్ పోర్టల్ రూపొందించారు. మొదట చిన్న మొత్తాలకు, తర్వాత పెద్ద మొత్తాలకు విడుదల చేయనున్నారు. ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేశారు. రీషెడ్యూల్ అప్పులకు మాఫీ ఉండదు. మోసపూరితంగా పొందితే రికవరీ చేస్తారు. Telangana రాష్ట్రంలో పంట రుణాల మాఫీకి ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. పథకం అమలు విధి విధానాలను వివరిస్తూ సోమవారం ఉత్తర్వులు G O R T number five six seven జారీ చేసింది. ఒక రైతు కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేయనుంది. రైతు కుటుంబం గుర్తింపునకు తెల్ల రేషన్ కార్డు, ఆహార భద్రత కార్డును ప్రామాణికంగా తీసుకోనున్నట్లు ప్రకటించింది. అన్ని షెడ్యూల్ వాణిజ్య, ప్రాంతీయ, గ్రామీణ, జిల్లా సహకార బ్యాంకుల నుంచి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి మంజూరైన రెన్యువల్ అయిన రుణాలకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు బకాయి ఉన్న పంట రుణాలకు, స్వల్పకాలిక రుణాలకు ఇది వర్తిస్తుందని, రుణాల అసలు దానికి వర్తించే వడ్డీ కలిపి రెండు లక్షల మాఫీ అవుతాయని ప్రభుత్వం తెలిపింది. రుణమాఫీ సొమ్ము నగదు బదిలీ ద్వారా లబ్ధిదారుల రుణ ఖాతాలకు జమ అవుతుందని వెల్లడించింది. ఆరోహణ క్రమంలో మొదట చిన్న మొత్తాలు, తర్వాత పెద్ద మొత్తాల రుణాలకు మాఫీ చేస్తామని వివరించింది. పునర్వ్యవస్థీకరించిన రీషెడ్యూల్ రుణాలకు ఎస్హెచ్జి స్వయం సహాయక గ్రూపులు, జేఎల్జీ ఉమ్మడి రుణ గ్రూపులు, ఆర్ఎంజీ రైతుమిత్ర గ్రూపులు, ఆర్ఎంజీ రైతుమిత్ర గ్రూపులు, ఎల్ఈసిఎస్ కౌలుదారులు రుణాలకు ఈ మాఫీ వర్తించదని స్పష్టం చేసింది. రుణమాఫీ అమలు కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేస్తామని, రైతులకు ఏమైనా సమస్యలు ఉంటే ప్రత్యేక విభాగం ద్వారా ముప్పై రోజుల్లోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. ఎవరైనా మోసపూరితంగా రుణమాఫీని పొందితే వారి నుంచి డబ్బులను తిరిగి తీసుకుంటామని స్పష్టం చేసింది. రుణమాఫీ అమలు అధికారిగా వ్యవసాయ కమిషనర్ ఉంటారు. పథకం అమలుకు ఎన్ఐసి సహకారం తీసుకుంటారు. ప్రతి ప్రతి బ్యాంకులోనూ ఒక నోడల్ అధికారిని నియమిస్తారు. ఆయన బ్యాంకులకు, వ్యవసాయ శాఖ సంచాలకులకు, ఎన్ఐసికి మధ్య సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. నోడల్ అధికారులు తమ బ్యాంకు రుణాల డేటాపై డిజిటల్ సంతకం చేయాల్సి ఉంటుంది. బ్యాంకులు సమర్పించిన రైతు రుణ ఖాతాల్లోనూ ఆధారు, పాస్బుక్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో పీడిఎస్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో పోల్చి చూడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన జాబితాపై డిజిటల్ సంతకాలు ఏర్పరచాలి. డిజిటల్ సంతకాలు సమర్పించాలి. దీనిపై ఎవరి పేర్లైనా తప్పుగా జత చేసినా దీనిపై ఎవరి పేర్లైనా తప్పుగా జత చేసినా తొలగించినట్లు ఫిర్యాదు వచ్చినా వ్యవసాయ సంచాలకులు ఎన్ఐసి తనిఖీ చేస్తాయి. ఎవరైనా రైతులు తప్పు సమాచారం ఇచ్చినట్లు తెలిసినా, మోసపూరితంగా పంట రుణాన్ని పొందిన అనర్హులని తేలినా వారు పొందిన రుణమాఫీ మొత్తాన్ని రికవరీ చేయడానికి చట్ట ప్రకారం వ్యవసాయ సంచాలకునికి అధికారం ఉంటుంది. రుణమాఫీ మొత్తాన్ని రికవరీ చేయడానికి చట్ట ప్రకారం వ్యవసాయ సంచాలకునికి అధికారం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.